హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంక తమ్నైల్ చూశారు కదా, పాలకూర రైస్ చేద్దాం పది నిమిషాల్లో. ఇది మూడు కట్టలండి, మామూలు మార్కెట్లో అమ్మే చిన్నది కట్టలే మూడు. శుభ్రంగా కడిగేసి కొంచెం వేడి నీళ్ళలో వేసి ఒక్కసారి ఇలా వేసి తీయాలి. ఇది ఇదైతే ఒక గ్లాసు బియ్యం అంటే పావు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇంకా సర్దుకునే ఏమేమిటో చూద్దాం రండి. ఇదైతే కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లిపాయి, కొంచెం ధనియాలు, ఇంకా జీలకర్ర, అంతే. కొంచెం కాజు, జీడిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు, జీలకర్ర కూడా సర్దాలి. ఇంక ఇవన్నీ ఇలా పెట్టుకుని ఒక కుక్కర్లోను రెండు స్పూన్లు పెద్ద స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి కుక్కర్ పెట్టుకుని ముందుగా జీలకర్ర, కరివేపాకు లేదు అందుకు వేయట్లేదు, ఇంకా పచ్చిమిరపకాయలు ఉంటే కరివేపాకు వేసుకోవాలి. ఒక చిన్న ఎండుమిరపకాయ ముక్క వేసుకున్న మంచి టేస్ట్ వస్తుంది. ఎండుమిరపకాయ ముక్క కూడా పెట్టలేదు. రెండు చిల్లీలు పడతాయి పావు పావు కిలో రైస్కి. రెండు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఎండుమిరపకాయ ముక్క వేస్తే సరిపోతుంది. ఇవన్నీ ఒకటి ఒకటి వేసేసి కొంచెం దోరగా వేగిన తర్వాత పిల్లలు హడావుడిగా మార్నింగ్ లంచ్ బాక్స్కి ఈజీగా ఉండాలంటే ఇలాంటి రైస్లు పెడితే తొందరగా అయిపోతాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పాలకూర పప్పు ఎప్పుడూ పెడుతుంటే అది ఇష్టంగా తినట్లేదు, ఒక్కొక్కసారి రైస్ పెడుతుంటే ఇష్టంగా తినేస్తారు. ఇలానే కొత్తిమీర రైసు, పుదీనా రైసు, జీరా రైసు, వామ్ రైసు, ఏ రైస్ అయినా చేస్తాం కదా, అలాగే పాలకూర రైస్ కూడాను. ఇది పోలిక్ యాసిడ్ ఉంటుంది, పిల్లలకి మంచిది, అన్నిటికీ ఆకుకూరలు కదండి. ఇంకా వేడి వేడి నీళ్ళు ఒక్కసారి వేసి తీసుకున్న పాలకూర ఉంది కదా, దానిలో ఈ ధనియాలు, ఈ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ వేసేసి మొత్తాన్ని కలిపేసి మిక్సీ పెట్టేసుకున్నాను. ఆ మిక్సీ పెట్టిన దాన్ని ఈ వేగిన పోపుల్లోనూ ఇందులో వేసేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి, తొందరగానే వేగిపోతుంది. ఇంకా ఆ తరువాత అయితే ఈ లోపల నానబెట్టుకున్న రైస్ని ఇలా వడకట్టుకుని ఆ రైస్ని కూడా ఇలా వేగుతున్న పాలకూరలో వేసేయాలి. ఈ లోపల ఒకటికి రెండు వాటర్ పక్కన పెట్టుకుందాము. మేము కొంచెం గట్టిగా కా బిరుసుగా కావాల్సిన వాళ్ళు ఒకటికి రెండే పెట్టుకుంటారు సాధారణంగా, కానీ మా ఇంట్లో అయితే మేము రెండున్నర, ఒక్కొక్కసారి మూడు కూడా పోస్తాము. ఇంట్లో పెద్దవారు ఉన్నారు, వాళ్ళు మెత్తగా తినాలి. నెక్స్ట్ పిల్లలు వాళ్ళకి కూడా మెత్తగా కావాలి. అందుకని మేము ఈ సోనా మసూరి రైస్ కదండి, దీనికి మూడు వంతులు వాటర్ పోస్తాము మెత్తగా కావాలని. అది మీ ఇష్టం, మీరు రెండు పోసుకుంటున్నా రెండున్నర పోసుకుంటే ఇంకొంచెమే ఉంటుంది, మూడు పోసుకుంటే మెత్తగా వస్తుంది. అది ఎవరి ఇంట్లో రైస్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఈ పాలకూర బియ్యం అన్నీ వేగుతున్నప్పుడే కొంచెం పసుపు, కొంచెం తగినంత ఉప్పు, కొంచెం గరం మసాలా అంటే బిర్యానీ మసాలా అండి వేసుకుని, ఎక్కువ వేయనవసరం లేదు, తక్కువే చాలు. ఇది కొంచెం కొంచెం అలా రెండు పించులు అలా వేసేసి మొత్తంగా మళ్ళీ ఇంకొకసారి కలిగబెట్టాలి. ఇంకా నూనె బయటకు వస్తుంది, ఇంకా అంటుకుంటుంది అన్నప్పుడు ఈ వాటర్ చెప్పాను కదా, నేనైతే మూడు పోసుకుంటున్నాను అన్నాను కదా, అలాగే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నీళ్లు రెండు పోసుకుని లేకపోతే రెండున్నర పోసుకోవచ్చు. పోసి ఇలా కుక్కర్కి కుక్కర్లో పోసేయాలి. గ్రీన్గా ఎందుకున్నాయంటే జారు కడిగిన నీరు కూడా ఇందులో పోసానండి, అందుకే వాటర్ గ్రీన్గా అయినాయి. మేము జారుకి పాలకూర పేస్ట్ అంటుకుపోయిందని నీటిలో కడిగేసాను. ఇంకా ఇలా పోసేసుకుని టూ త్రీ విజిల్స్ అయితే సరిపోతాయి. రెండు రెండు విజిల్సే సరిపోతాయి, కానీ మేము చెప్పాను కదా మాకు కొంచెం మెత్తగా కావాలని మూడు విజిల్స్ పెట్టాను. ఉప్పు చూసుకుని వేసుకోవాలి. పాలకూరలో ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు మామూలు బిర్యానీలాగా వేసేయకూడదు, కొంచెం తక్కువగానే వేసేయాలి, అప్పుడు సరిపోతుంది. ఇదంతా ఒక పది నిమిషాలు ఇంకా ముందే అయిపోతుందండి రైస్. మనం ఇలా కుక్కర్ పెట్టేసుకుని పని పిల్లలకి వాటర్ బాటిల్స్ అన్నీ సర్దే లోపల విజిల్స్ వచ్చేస్తాయి. ఇదైతే చూడండి మూత వచ్చేసింది. ఇంకా బాక్సులు కూడా ఇలా ఏదైనా బొమ్మలు, యానిమల్స్, టెడ్డీ బేర్లు ఇలాంటి బాక్సులు అయితే పిల్లలు ఎంజాయ్ చేసుకుంటూ ఇంట్రెస్ట్గా తీసుకెళ్ళిపోతారు. ఇదైతే మా కోడలు డీమార్ట్లో కొంది ఈ డాగ్ బాక్స్ని, కుక్ బాక్స్ అని. ఇందులో వేసేసి కొంచెం చల్లారబెట్టి మూత పెడతాను. ప్లాస్టిక్ వాడకూడదు అంటారు, కానీ అప్పుడప్పుడు అన్ని స్టీల్ వాడలేం కదా, ఒక్కొక్కసారి ఇలాంటివి తప్పవు మనకి. కొంచెం వడ్డించే ముందు బాక్స్లో పెట్టే ముందు ఒక స్పూను నెయ్యి వేసి పైన అది కొంచెం ఇలా స్ప్రెడ్ అవగానే ఈ బాక్స్లో పెట్టేసుకోవచ్చు. టప్పర్వేర్ ఎక్కువగా వాడతాము, కానీ ఒక్కొక్కసారి ఇలా అప్పుడప్పుడు వాడ పిల్లల సరదా కోసం ఇలాంటి ప్లాస్టిక్లు కూడా వాడుతున్నాము. ఇంకా బాక్స్ అయితే ఇలా పెట్టేశాను. వేడిగా ఉన్నప్పుడు మూత పెట్టకూడదు అనేసి ఒకసారి తీసి ఇలా కొంచెం వేడి చల్లారేదాకా ఆరబెట్టాను. చూసారా, పది నిమిషాలు, ఇంకా ముందు ఏడెనిమిది నిమిషాల్లోనే అయిపోయింది. మనం వాటర్ బాటిల్ అన్నీ సర్దే లోపల పది నిమిషాల్లో మొత్తం క్యారేజ్ రెడీ. ఇంకా ఇదైతే మా మనవరాలికి, అది మనవడికి, ఇది నాకు, ముగ్గురం సర్దేసుకున్నాము. ఇందులో ముగ్గురమే ఉన్నాము, మా అబ్బాయి మా కోడలు లేరు, హైదరాబాద్కి వెళ్ళారు. ఇది నా కోసం, అది పిల్లల కోసం. ఇంక ఇలా సర్దేసుకున్నాం. ఈరోజు వంట అయితే ఇంకా అదే. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.